అండి, welcome to my channel. ఈ రోజు మన ప్రోగ్రాంలో ఈ రోజు ఏం చెప్పబోతున్నానంటే వైట్ హెయిర్ గురించి. చాలా మందికి వైట్ హెయిర్ చిన్నపిల్లల నుంచే స్టార్ట్ అవుతుందండి. 16 ఇయర్స్ నుంచే వైట్ హెయిర్ వస్తుంది, ఏం చేయాలి ఏం చేయాలి అని చాలా మంది యూట్యూబ్లో ఏవేవో సెర్చ్ చేస్తూ ఉంటారు. దానికి హెల్త్ పరంగా ఏదైనా ఇంటర్నల్గా చెకప్లు చేయించుకోవాలి. విటమిన్ సి లోపం ఉందా, విటమిన్ డి లోపం ఉందా, ఏమైనా లోపాలు ఉంటే అవి ముందు కన్సల్ట్ చేయండి. ఎక్స్టర్నల్గా ఏం చేయాలి అంటే వచ్చిన వైట్ హెయిర్ని ఎవరు ఏం చెప్పినా వైట్ హెయిర్ బ్లాక్ అయిపోతుంది అని ఎవరైనా చెప్తే అస్సలు నమ్మొద్దు. వచ్చిన వైట్ హెయిర్ ఎంత వచ్చిందో అది ఎప్పటికీ బ్లాక్ అవ్వదు, అలాగే ఉంటుంది. కొత్తది వైట్ హెయిర్ ఇంకా ఫామ్ అవ్వకుండా ఉండాలి అంటే కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. ఆల్రెడీ వచ్చేసిన వైట్ హెయిర్ని మనం ఏమీ చేయలేమండి. దాన్ని బ్లాక్ చేస్తామని ఎవరైనా చెప్తే మాయ మాటలు మీరు నమ్మద్దండి. ఇలాంటి ఇంటి హోమ్ రెమెడీస్ ట్రై చేయండి. ఎందుకంటే బయట ఏవేవో ఏవేవో తెచ్చి కొనుక్కోమంటారు, అవన్నీ మీరు ఫాలో అవ్వద్దు. సో ఇంటేక్ ఏవైనా సప్లిమెంట్స్ కావాలి అంటే తీసుకోండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే పర్టికులర్గా ఓన్లీ గోరింటాకు, ఇందులో ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలి. ఎందుకంటే ఓన్లీ గోరింటాకు తీసుకుంటే అది రెడ్ హెయిర్గా కన్వర్ట్ అయిపోతుంది. సో ఇంకా వేరేవి లైక్ మెంతులు, టీ డికాషన్ అలాంటివి యాడ్ చేసుకుంటే మీ హెయిర్ కొంచెం కొంచెంగా బ్లాక్గా కూడా కన్వర్ట్ అవుతుంది. ఇప్పుడు నేను వచ్చేసి ఫ్రెష్ గోరింటాకు తీసుకున్నానండి. అది 2-3 డేస్ ఎండబెట్టాను. సో ఎండబెట్టితే బాగా డ్రై అయిపోతుంది. దాన్ని పౌడర్ లాగా చేసుకుని ఒక బౌల్లో తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి టీ పౌడర్ అండి. టీ పౌడర్ మన జుట్టుకి బ్లాక్ కలర్లో కన్వర్ట్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మెంతులు. మెంతుల గురించి మనందరికీ తెలిసింది. ఇది బామ్మనాటికి చిట్కా అండి. ఇది జుట్టుకు అప్లై చేయడం వల్ల జుట్టు చాలా సిల్కీగా, మృదువుగా, ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇంకా కరివేపాకు. కరివేపాకు గురించి మనందరం చెప్పనక్కర్లేదండి. ఇది ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో అంత ఎంత మేలు చేయదండి. ఇది చాలా మంచిది. ఇది డైరెక్ట్గా తినవచ్చు, ఇంకా లేక ఇలా ఏదైతే మనం గోరింటాకు పౌడర్ చేసుకుంటున్నాం కదా దానిలో యాడ్ చేసుకుని తీసుకుంటే కూడా జుట్టుకి చాలా మంచిది. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో 2 స్పూన్స్ మెంతులు యాడ్ చేసుకోవాలి. అది బాగా డ్రై రోస్ట్ అవ్వాలి. అది బ్లాక్గా కన్వర్ట్ అయ్యేలాగా రోస్ట్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా ఎంత బ్లాక్గా కన్వర్ట్ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో పక్కకి ఉంచుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు ఉంది కదా, దాన్ని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అది కూడా బ్లాక్ కలర్లో కన్వర్ట్ అయ్యేలాగా యాడ్ చేసుకోవాలి. సో దాన్ని కూడా ఏదైతే మెంతులు తీసుకున్నామో ఆ బౌల్లోనే యాడ్ చేసుకోండి. చూసారు కదా, కరివేపాకు అండ్ మెంతులు బ్లాక్ కలర్లో కన్వర్ట్ అయిపోయాయి. ఈ రెండు మనం ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి.
ఇప్పుడు టీ డికాషన్ ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేద్దాము. టీ డికాషన్ వచ్చేసి ఒక బౌల్ తీసుకుని దానిలో 2 tablespoons of tea powder తీసుకుని బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు వెయిట్ చేసి కొంచెం మరిగే వరకు ఉంచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారాక వడగట్టుకుని స్ట్రైనర్తో వడకట్టుకుని కూడా ఒక బౌల్లో వేసుకుని ఉంచుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం ఒక స్టీల్ బౌల్ తీసుకుని దానిలో ఏదైతే మనం గోరింటాకు ఎండబెట్టుకున్నాం కదా, అది పౌడర్ చేసుకున్నది 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఇంకా 1 టేబుల్ స్పూన్ మనం ఏదైతే పౌడర్ తీసుకున్నామో మెంతులు, కరివేపాకు అది యాడ్ చేసుకోవాలి. మీ జుట్టుకి ఎంతైతే సరిపోతుందో అంత క్వాంటిటీ తీసుకోండి. నేను నా జుట్టు చిన్నది కాబట్టి తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. పెద్ద జుట్టు ఉన్నవారు ఎక్కువ క్వాంటిటీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు పౌడర్స్లో ఏదైతే డికాషన్ మనం చేసుకున్నామో దానిలో యాడ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని ఫైన్ పేస్ట్ వచ్చేలాగా తయారు చేసుకోవాలి. ఈ పేస్ట్ మనకి తలకి లేయర్స్లో వైట్ హెయిర్ ఎక్కడైతే ఉందో అదే ప్లేస్లో రెగ్యులర్గా అప్లై చేసుకోవాలి. సో ఇది ఏంటంటే ఇది అవ్వట్లేదు, నేను ట్రై చేశాను అని ఏదేదో చెప్తున్నారండి, కానీ అది కరెక్ట్ కాదు. వీక్లీ థ్రైస్ అప్లై చేయండి. 1 మంత్, 2 మంత్స్ అలా 6 మంత్స్ అప్లై చేస్తూ ఉంటుంది. గ్రాడ్యువల్గా రెడ్ కలర్లోకి వస్తుంది, ఫైనల్గా బ్లాక్ కలర్లోకి కన్వర్ట్ అవుతుంది. మన చేతులకి మెహందీ 2-3 టైమ్స్ పెడితే ఎలా అవుతుందండి? బ్లాక్ కలర్లో అవుతుంది కదా. ఫస్ట్ అయితే ఆరెంజ్ కలర్లో ఉంటుంది. మళ్ళీ సెకండ్ టైం పెట్టండి, ఇంకొంచెం రెడ్ కలర్లో వస్తుంది. మళ్ళీ దాని మీద పెడితే బ్లాక్ కలర్గా కన్వర్ట్ అవుతుంది. సో ఇది ట్రై చేశాను అవ్వట్లేదు అనకుండా వీక్లీ థ్రైస్ చేయండి. మంత్లీ ఒక 6 మంత్స్ వరకు ఇది పాటిస్తేనే అప్పుడు ఏదైనా బ్లాక్గా కన్వర్ట్ అవుతుందండి. బ్లాక్ ఒక్కసారి అప్లై చేసి ఇది కన్వర్ట్ అవ్వలేదు, బ్లాక్గా అవ్వలేదు అంటే అస్సలు ఇది మీకు సెట్ అవ్వదు. ఇది కొంచెం టెక్నికల్గా ఆలోచిస్తే ఇది అర్థమవుతుంది. ఈ ప్రాబ్లం ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి ఇది అర్థమవుతుంది. దీన్ని రెగ్యులర్గా ఇది చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ హోమ్ రెమెడీ కంపల్సరీగా పాటించండి. సో నెక్స్ట్ మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.